రాబోవు సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అన్నమయ్య జిల్లా SP మరియు రాయచోటి DSP ఉత్తర్వుల మేరకు వాయల్పాడు పోలీస్ స్టేషన్ సర్కిల్ పరిధిలో సమస్యాత్మక గ్రామాలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతిరోజు కార్డెన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుందని వాయల్పాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ పులిశేఖర్ తెలిపారు. అందులో భాగంగా ఏప్రిల్ 20న ఉదయం తాను, గుర్రంకొండ ఎస్ఐ నాగార్జున రెడ్డి వారి సిబ్బందితో కలిసి గుర్రంకొండ మండలం సి వనాలవారిపల్లె పంచాయతీలో గల గుట్టకిందపల్లి గ్రామ శివారు అటవీ ప్రాంతంలో కార్దాన్ సెర్చ్ నిర్వహించగా చెట్లు పొదలలో 3 నాటు తుపాకీలు గుర్తించి స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేయటమైనదని అన్నారు.
అందులో భాగంగానే ఈరోజు అనగా 20/4/2024 తేదీ ఉదయం నేను మరియు మా గుర్రంకొండ ఎస్ఐ గారు, వారి సిబ్బంది అందరూ కూడా ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రామును టి పసలవాళ్ళపల్లి గ్రామ పంచాయతీలో గల గుట్టకిందపల్లి అనే గ్రామం యొక్క శివార్లలో ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మనకు ఆ పరిసర ప్రాంతాల్లో, అంటే ఆ ముళ్ళ పొదల్లో, ఆ చెట్ల పొదల్లో ఈ 3 SBML నాటు తుపాకులు, హంటింగ్ వెపన్స్ మనకు లభించడం జరిగింది. ఈ 3 వెపన్స్ కూడా single barrel muzzle loaded weapons. ఇవి నాటు తుపాకులు. వీటిని ముఖ్యంగా ఈ అడవి జంతువులు వేటాడడానికి ఉపయోగించడం జరుగుతుంది. ఈ మూడు కూడా ఈరోజు ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాంలో మేము వాటిని రిసీవ్ చేసుకోవడం జరిగింది. వీటిపైన పై అధికారులు తెలిపినటువంటి ఉద్దేశాల మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, ఈ గ్రామాల్లో ఉన్నటువంటి, ఈ సమస్యాత్మక గ్రామాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా పోలీస్ వారైనటువంటి మా యొక్క విన్నపం ఏమిటంటే, ఇటువంటి వెపన్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే, అంటే మీరు జంతువులు వేటాడడానికి ఎప్పటి నుంచో మీ దగ్గర ఉండి ఉంటే వాటిని స్వచ్ఛందంగా మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మీ పైన ఎటువంటి చర్యలు లేకుండా పై అధికారులకు తెలియజేసి వాటిని మేము ఉండేలా చూసుకుంటాము. అలా కాకుండా మాకు తెలియకుండా మేము ఎంత చెప్పినా కూడా మీ దగ్గరే ఉంచుకుని అలాగే దాన్ని వాడుతూ ఉంటే మేము తీసుకునే చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. వాటిపైన మరియు అవి కలిగి ఉండడం నేరం కాబట్టి వాటిపైన, అవి కలిగి ఉన్నటువంటి వారిపైన చట్ట ప్రకారము కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.